Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న పునుకులు అండి. క్రిస్పీ క్రిస్పీ పునుకులు అనొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కమ్మగా అనిపిస్తాయండి. దానితో పాటు హెల్తీగా చేసుకుని కారపొడి కూడా చేసి చూపించాను. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంది, ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. ఈ బ్రేక్ఫాస్ట్తో పాటు కారపొడి కూడా ట్రై చేయండి. మీ అందరికీ బాగా నచ్చేలా ఉంటుంది. స్పైసీగా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కారపొడిని చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా డైలీ మనం టిఫిన్స్లోకి ఎలాంటి చట్నీ వేసుకోకుండా ఈ కారపొడితో ట్రై చేయొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.